ఇల్లు దాటి బయటికి వస్తే ఇంటిని పిల్లి ఎత్తుకుపోతుందేమో అని ఎప్పుడూ ఇల్లు దాటి బయటకు రాని అత్తగారు లలిత, పెద్ద కోడలేమో కమల, ఇంకా సిటీలో రిచ్ స్టైల్లో జీవించే చిన్న కోడలు కొడుకు రాఘవ్ ఇంటికి రమ్మని బ్రతిమలాడడంతో వెళ్లవలసి వస్తుంది. చిన్న కొడుకు రాఘవ్ ఉండే సిటీ వారి పల్లెటూరికి చాలా దూరంలో ఉండడంతో ఉదయాన్నే బస్సు ఎక్కి వెళ్తారు. సిటీలో బస్సు దిగిన లలిత కమలను చిన్న కొడుకు రాఘవ్ కార్లో ఇంటికి తీసుకుని వెళ్తాడు. కొడుకు రాఘవ్ కారు ఒక పెద్ద అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు. కారులో నుండి దిగిన లలిత, కమల ఆ పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్స్ని చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు రాఘవ్ అమ్మతో ఇలా అంటాడు.
ఎలా ఉందమ్మా మేముండే అపార్ట్మెంట్?
వామ్మో, ఎంత పెద్ద బిల్డింగ్నో! నేను మెట్లు ఎక్కలేనురా బాబు. అయినా నేల మీద చోట్లు కరువైనట్లు ఇలా గాల్లో కొన్నావేరా ఇల్లు?
అమ్మా, ఇదొక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్, 24 hours high security. సిటీలో ఇల్లు ఇలాగే ఉంటాయి. పైగా ఇది super model new technology house.
కానీ మరిది గారు, మరీ ఇంత పెద్ద అపార్ట్మెంట్లు ఎక్కాలి అంటే అత్తయ్య గారి వల్లే కాదు, నా వల్ల కూడా కాదు
అయ్యో వదినా, మనకు లేటెస్ట్ టెక్నాలజీ లిఫ్ట్ ఉంది. మనం జస్ట్ అందులో నిలబడి మన ఫ్లోర్ నెంబర్ నొక్కితే అదే తీసుకుని వెళ్తుంది
అని వారికి చూపించి చెప్పి వారిని లిఫ్ట్లో తీసుకుని వెళ్తాడు రాఘవ్. ఇంట్లోకి చేరుకున్న లలిత కమలలను పలకరించింది చిన్న కోడలు అక్షర. వారిని ఫ్రెష్ అవ్వమని వాష్ ఏరియాకి పంపుతుంది. ముందుగా వాష్ ఏరియాకి వెళ్లిన లలిత అక్కడ ఉన్న వాటర్ ట్యాప్ ఎలా తిప్పాలో తెలియక తిప్పలు పడుతుంది. అప్పుడు పెద్ద కోడలైన కమలను పిలుస్తుంది. కోడలా కమలా, ఇలా రావే, పంపు నుండి నీరు రావడం లేదు, కొద్దిగా ఎలా వాడాలో చెప్పే. అయ్యో అత్తయ్య, అందుకే అప్పుడప్పుడు సిటీకి వెళ్ళాలి అని చెప్పేది. దీన్నే ట్యాప్ అంటారు ఇంగ్లీష్లో. అవునా, నీకెలా తెలుసు దీని పేరు? అబ్బా, అయితే కొద్దిగా ఎలా వాడాలో కూడా చెప్పే అని కమల అత్తగారు చెప్పింది అని ఎంతసేపు ప్రయత్నించినా తనకి కూడా నీరు రావు. అప్పుడు ఒక్కసారిగా లలిత నవ్వుతుంది. <laughs> ఏంటే కోడలా? <laughs> ఇది ఇలా ఉండగా ఎంతసేపటికి వాష్ ఏరియాకి వెళ్ళిన వారు రాకపోవడంతో అక్షర అక్కడికి వెళ్ళి వాళ్ళ కష్టం చూసి ఇలా అంటుంది.
అయ్యో అత్తయ్య, ట్యాప్ ఎలా ఆన్ చేయాలో తెలియడం లేదా? తప్పుకోండి ముందు. ఇలా జస్ట్ మీ కాలు కానీ చేతులు కానీ ట్యాప్ కింద ఉంచితే చాలు, ఆటోమేటిక్గా నీరు వచ్చేస్తాయి. ఇది సెన్సార్ సిస్టమ్ ట్యాప్. సిటీలో అందరూ ఈ లేటెస్ట్ మోడల్ ట్యాప్స్ పెట్టించుకుంటున్నారు అని వారికి వివరించి లలితను కమలను బ్రేక్ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకుని వస్తుంది. అప్పుడు పెద్ద కోడలు కమల అక్షరతో ఇలా అంటుంది. అక్షర మొదటిసారి మీ అత్తగారు ఇంటికి వచ్చింది అని చాలా స్పెషల్ ఐటమ్స్ రెడీ చేసినట్టున్నావు. అదేమీ లేదు, నేను ఎప్పుడూ ఇంట్లో వంట చేయను. ఆకలి ఉంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తా. ఇప్పుడు కూడా మీరు ఏమి తింటారో చెబితే ఆర్డర్ చేస్తా. భలే ఉంది కదా అత్తయ్య సిటీ పద్ధతి. హోటల్లో ఆర్డర్ చేసినట్టు ఇంట్లో ఆర్డర్ చేస్తారు అంట. అదో లేటెస్ట్ మోడలేమో. దాన్ని లేటెస్ట్ మోడల్ అనకూడదు అత్తయ్య, లేటెస్ట్ అప్డేట్ అనాలి. ఇక ఇలా పల్లెటూరు అత్త సిటీ కోడలు మాటలు చూసి రాఘవ్, కమల నవ్వుకుంటారు. ఇంతలో డెలివరీ బాయ్ వచ్చేసి టిఫిన్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అది తినేసి అందరూ హాల్లో కూర్చుంటారు. అప్పుడు అక్షర ఇలా అంటుంది, టీవీ చూస్తారా అత్తయ్య? ఆ చూస్తాం అక్షరా, మాకు రిమోట్ ఇచ్చి నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. మా టీవీకి రిమోట్ ఉండదు. మనం టీవీని ఆన్ అవ్వు అంటే ఆన్ అవుతుంది. నచ్చిన సినిమా ఫోన్లో పెట్టుకోవచ్చు అని అక్షర టీవీకి దగ్గరగా నిలబడి ఫోన్లో ఆన్ చేస్తుంది. అప్పుడు వెంటనే టీవీలో మూవీ వస్తుంది. అది చూసి కమల, లలిత ఆశ్చర్యపోతారు. కొద్ది సమయం తరువాత ఆఫీస్ పని మీద అక్షర, రాఘవ్ ఆఫీస్కి వెళ్తారు. అప్పుడు ఇంట్లో ఉన్న లలిత, కమల ఇలా మాట్లాడుకుంటారు. నా కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాళ్ళకి తినడానికి కనీసం మిఠాయి, జంతికలు చేసి పెడదాం. లలిత వంటగదిలో పొయ్యి, చిమ్నీ ఎలా ఆన్ చెయ్యాలో తెలియక వంటగది నుంచి బయటికి వచ్చి వంటగది అనుకుని బాత్రూంలోకి వెళ్తుంది. వెస్టర్న్ సీట్ టాయిలెట్ను చూసి అదేదో లేటెస్ట్ సిటీ స్టైల్ పొయ్యి అని అనుకుని దాని మీద కట్టెలు ఏర్పాటు చేసి పిండి వంటలు చేయడానికి సిద్ధం చేస్తుంది. అత్తయ్య, మీకెందుకు శ్రమ? మీరు అలా కూర్చొని ఉండండి, పిండి వంటలు నేను చేస్తాను. పోనీ కనీసం కొడుకు వచ్చేసరికి చల్లగా జ్యూస్ చేసి ఇద్దాం.
వంటగది మొత్తం మిక్సీ కోసం వెతుకుతుంది. అలా వెతుకుతున్న లలితకు వాషింగ్ మిషన్ కనిపిస్తుంది. అప్పుడు పక్కనే ఉన్న స్విచ్ బటన్ ఆన్ చేసింది. వెంటనే మిషన్ తిరుగుతుంది. అలా మిషన్ తిరగడం చూసి ఇదేదో లేటెస్ట్ సిటీ స్టైల్ మిక్సీ అని అనుకుని అందులో పండ్లు, పంచదార, పాలు పోసి హై స్పీడ్లో పెట్టి పక్కనే గిన్నె పట్టుకుని రెడీగా కూర్చుంటుంది. కొద్ది సమయానికి ఆఫీస్ పని ముగించుకుని వచ్చిన రాఘవ అక్షర ఇంట్లో వస్తున్న పొగలు చూసి ఇల్లు కాలిపోతుంది అనుకుంటూ ఫైర్ స్టేషన్కి ఫోన్ చేద్దామనుకుంటూ లోపలికి వెళ్ళి చూశారు. కమల పిండి వంటలు వండుతూ ఉంటుంది. 2 నిమిషాల్లో నీకు జ్యూస్ రెడీ అవుతుంది కోడలా. అప్పుడు రాఘవ అక్షర వారిద్దరినీ చూసి ఒక్కసారిగా పగలబడి నవ్వుతూ <laughs> ఆ తరువాత వాళ్ళకి ఆ వస్తువులు ఎలా వాడాలో వివరించి చెబుతారు. దానితో పల్లెటూరు అత్తాకోడళ్ళు వారు చేసిన పనికి ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. <laughs>